గుంటూరు నగరం లక్ష్మీపురంలోని స్వాతి షాపింగ్ మాల్ ఎదురుగా డాక్టర్ శ్రీ తేజ స్కిన్ మెడ్ క్లినిక్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి B N I Guntur executive director Shekhar Babu, B N I Vizag executive director K V T Ramesh, skin med franchise partner doctor Anitha హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా skin med clinic managing director doctor Teja మాట్లాడుతూ, తమ వద్ద అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నైపుణ్యం కలిగిన వైద్యులతో అన్ని రకాల స్కిన్, హెయిర్ సమస్యలకు వైద్యాన్ని అందించడం జరుగుతుందని అన్నారు. స్కిన్ మెడ్ క్లినిక్ నూతన ప్రారంభం సందర్భంగా మొదటి వారం రోజుల పాటు ఓపీ సేవలను ఉచితంగా అందించనున్నట్లు వారు వివరించారు. గుంటూరు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Thank you for coming. నేను doctor Anitha, franchise partner of Skin Med. నాకు చాలా హ్యాపీగా ఉంది స్కిన్ మెడ్ని గుంటూరు తీసుకురావడం, మన గుంటూరు తీసుకొని రావడము. యాక్చువల్గా నేను పీజీ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్లో చేస్తున్నప్పుడు నాకు మేడం తెలుసు. నేను మ్యామ్ దగ్గర వర్క్ చేశాను ఫ్యూ మంత్స్. అండ్ నాకు ఆ ట్రీట్మెంట్స్, ఆ లేజర్స్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ అదంతా చాలా బాగా నచ్చాయి. I was
Week first one week అందరికీ ఫ్రీ కన్సల్టేషన్స్ ఉన్నాయి and fifty percent off on treatments ఉన్నాయి.
mobile కొంచెం డౌన్ చేయరా sir?
సో తప్పకుండా స్కిన్ మెడ్ని విజిట్ చేయండి. స్కిన్ మెడ్ ఒక ట్రస్ట్.
యా, గుంటూరు ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు శేఖర్ బాబు. నేను బిఎన్ఐ గుంటూరు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని. నేను ఈ స్కిన్ మెడ్ గురించి అయితే ఒక స్టోరీ, సక్సెస్ స్టోరీ చెప్పాలండి. యాక్చువల్గా త్రీ ఇయర్స్ బిఫోర్ మా రిలేటివ్కి ఒకరికి ఏదో ప్రాబ్లం వచ్చిందని గుంటూరులో ఒక స్కిన్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే, ఆ, అక్కడ వాళ్ళ దగ్గర మా దగ్గర ట్రీట్మెంట్ లేదండి ఇది అంటే, మరి ఏమన్నా ఫారెన్కి ఏమన్నా తీసుకెళ్ళాలంటే, లేదండి మీరు ఫారెన్ దాకా వెళ్ళక్కర్లేదు, వైజాగ్లో స్కిన్ మెడ్ అని ఉంది, ఆ, అక్కడ వాళ్ళని ఎవరినైనా కన్సల్ట్ చేయండి అని చెప్పానంటే, నేను మా కేవిటి రమేష్ గారిని అడిగితే, అయ్యో ఆ స్కిన్ మెడ్ మన మెంబరే, మన తేజ గారిది, అది మీకు ఏం కావాలంటే కూడా నేను మాట్లాడతానని చెప్పడం, తర్వాత మేడంని నేను రెండు మూడు అకేషన్స్లో కలవడం కూడా చాలా జరిగింది. ఈవెన్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అవసరమైతే ఫారెన్కి.
సో గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. నేను doctor Sriteja, founder of Skin Med. So ఇవాళ మా ఫిఫ్త్ బ్రాంచ్ ఓపెనింగ్. ఇప్పుడు మేము మన గుంటూరుకి వచ్చేసాము. సో మెయిన్ ఏంటంటే, గుంటూరుకి పెట్టడానికి మెయిన్ రీజన్ విజయవాడ బ్రాంచ్కి చాలా మంది గుంటూరు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు చాలా సార్లు అడిగారు, మేడం మా గుంటూరులో కూడా పెట్టండి, మాకు చాలా దగ్గరగా ఉంటారు అని. సో వాళ్ళ కోసమని గుంటూరు వచ్చేసాం. సో మీరు ఎక్కడ ఏ బ్రాంచెస్తో కంపేర్ చేసుకున్నా సరే అఫోర్డబిలిటీ కానీ, ఫాస్టెస్ట్ రిజల్ట్స్ కానీ, జీరో సైడ్ ఎఫెక్ట్స్ కానీ, కేవలం.
హలో అండి, ఆ, నా పేరు కేవిటి రమేష్. ఆ, నేను బిఎన్ఐకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విశాఖపట్నం రీజన్కున్నాను. ఈరోజు మన గుంటూరులో ఆ, శ్రీతేజ స్కిన్ మెడ్ క్లినిక్ ఈరోజు లాంచ్ అవుతుంది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. హ్యాపీగా ఉండటానికి ఒక రీజన్ ఏంటంటే, ఆ, గుంటూరు ఆ, సిటీకి ఇలాంటి క్లినిక్ చాలా చాలా ఇంపార్టెంట్.
నేను ఎప్పుడు అందరితో చెప్తుంటాను, మామూలుగా స్కిన్ హెయిర్కి వచ్చేసరికి ఓన్లీ సెలబ్రిటీస్కే బెస్ట్ ట్రీట్మెంట్స్ వస్తూ ఉంటాయి. నార్మల్ పీపుల్కి పెద్దగా బెస్ట్ ట్రీట్మెంట్స్ రావు. ఏం నార్మల్ పీపుల్ వాళ్ళు ఏమనుకుంటుంటారంటే, అంటే మనం ఇవన్నీ చేయాలంటే ఎక్కడో పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళాలి, లేకపోతే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి అనే ఒక అపోహలో ఉంటారు. దాని నుంచి ఏంటంటే స్కిన్ మెడ్ అట్లన్నిటికీ సొల్యూషన్ ఇస్తుంది. అంటే మీరు భారీగా డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, బట్ స్టిల్ సెలబ్రిటీస్కి వచ్చే ట్రీట్మెంట్స్ అన్నీ మీకు కూడా వస్తాయి అని స్కిన్ మెడ్ క్లినిక్ చెప్తుంది. ఆ, దీన్ని వీళ్ళు టైమ్ అండ్ అగైన్ ప్రూవ్ చేశారు కూడా. అంటే ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఫిఫ్త్ బ్రాంచ్ వీళ్ళకి. ఫిఫ్త్ క్లినిక్లో, అంటే ఫిఫ్త్ క్లినిక్ ఇంత ఫాస్ట్గా గ్రో అవ్వగలిగారంటే కేవలం కారణం ఏంటంటే హ్యాపీ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు.